ప్రసిద్ధ తీర్థక్షేత్రాలలో కాలువబుగ్గ శ్రీ బుగ్గరామేశ్వర స్వామి ఆలయం ఒకటి. ఈ ఆలయం కర్నూలు నంద్యాల వెళ్ళే మార్గంలో ఓర్వకల్ మండల పరిధిలో ఉంది. ప్రస్తుతం ఏదైతే ఈ ఆలయ విశిష్టత ఏంటి లేదా ఈ ఆలయ ఆవిర్భావం ఎలా జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం కల్వబుగ్గ గ్రామంలో శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం వెలసినది. శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం కల్వబుగ్గ. ఈ ఆలయం కర్నూలు జిల్లాలోని ప్రసిద్ధ శైవ క్షేత్రాలలో ఒకటిగా ఉంది. ఇక్కడ ప్రధాన దైవం శ్రీ రామలింగేశ్వర స్వామి అనగా శివుడు. అలాగే స్వామివారి ఎడమ వైపున శ్రీ భ్రమరాంబాదేవి కొలువై ఉన్నారు. స్థల పురాణం ప్రకారం ఈ ఆలయంలోని శివలింగాన్ని పరశురాముడు ప్రతిష్ఠించినట్లు చెప్తారు. ఈ ఆలయ నిర్మాణం ముఖమండపం, అంతరాలయం, గర్భాలయం అనే మూడు భాగాలుగా నిర్మించబడింది. ప్రాచీన నిర్మాణాలు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తాయి. ఇక్కడ మరో ముఖ్యమైన అంశం నీటి బుగ్గ. ఈ శైవక్షేత్రంలో భూమి నుండి నీరు బుగ్గలుగా ఉబికి వస్తూ శివలింగం నుండి బయటకు రావడం ఇక్కడి కోనేరు ప్రత్యేకతగా చెప్పవచ్చు. ఈ క్షేత్రానికి కల్వబుగ్గ అనే పేరు రావడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. ఆలయ ప్రాంగణంలో భూమి నుండి సహజ సిద్ధంగా నీరు ఉబికి వచ్చే ఊట అనగా బుగ్గ ఉంది. ఈ ఊట నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. ఈ బుగ్గ నీటితో ఏర్పడిన కోనేరు ఇక్కడ ఉంది. ఈ నీరు అత్యంత శుభ్రంగా మరియు పారదర్శకంగా ఉంటుంది. ఈ కోనేరు నుండి నీరు కాలువలా ప్రవహించడం వలన ఈ ప్రాంతానికి కల్వబుగ్గ అనే పేరు వచ్చినట్లు స్థల పురాణం చెప్తుంది. రమణీయ దృశ్యం. రామేశ్వరుని శిరస్సు నుండి నీటి బుగ్గ ప్రవహించడం మరియు గర్భగుడిలోని శివలింగంపై నీటి బిందువులు పడటం ఇక్కడ దర్శనీయమైన అద్భుత దృశ్యమని భక్తులు చెప్తారు. అన్ని కాలాల్లోనూ ఈ కోనేటి నీరు వస్తూనే ఉంటుందట. మహాశివరాత్రి ఇక్కడ ప్రధాన పండుగ. ఈ ఉత్సవ వేడుక సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు, ప్రజలు, యాత్రికులు ఆలయాన్ని సందర్శిస్తారు. స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం మరియు రథోత్సవం కూడా ఇక్కడ ప్రతి ఏటా నిర్వహిస్తారు. అన్ని రకాల రవాణా సౌకర్యం కలిగి ఉంది. సమీపంలో ఉన్న ఓర్వకల్ విమానాశ్రయం నుండి ఈ క్షేత్రంకు 12 కిలోమీటర్ల దూరం ఉంది. అలాగే కర్నూలు రైల్వే స్టేషన్ నుండి 30 కిలోమీటర్ల దూరంలో కాల్వబుగ్గ ఉంది. కర్నూలు నుండి నంద్యాల వెళ్లే మార్గంలో ప్రధాన రహదారి పక్కన ఓర్వకల్ మండలం పరిధిలో ఈ దేవాలయం ఉంది.
కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని శ్రీ బుగ్గరామేశ్వర స్వామి ఆలయం వద్ద అనేక మంది భక్తులు వచ్చారు, ప్రత్యేక పూజలు చేసుకున్నారు. ప్రస్తుతం ఏదైతే ఇక్కడ నీటి కొలనులో అంటే స్నానం ఆచరిస్తున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము. అంటే కాలువ బుగ్గ రామేశ్వరాలయంలో అంటే భూమి నుండి బుగ్గ ఉబికిందని, అలా ఉబికి ఈ నీటి కొలను మాదిరి ఏదైతే శివుని యొక్క లింగంపై నుంచి ఇక్కడ నీళ్లు వస్తాయి. ఇది చాలా పవిత్రంగా ఉంటుంది. ఈ నీటిలో స్నానం ఆచరిస్తే ఎన్నో ప్రయోజనాలు జరుగుతాయి, ఎంతో ఆరోగ్యం వస్తూ ఉంది. అదేవిధంగా అనేక పాప పరిహారాలు జరుగుతాయని అంటే భక్తులు లేదా ప్రజలు తమ ప్రగాఢ సానుభూతి విజువల్స్లో మనం గమనించవచ్చు.
అక్కడ చూస్తూ ఉన్నాము. అంటే శ్రీ బుగ్గ రామేశ్వరం ఏదైతే అంటే భూమి నుండి నీటి బుగ్గలుగా వచ్చి పొంగి పొర్లింది. అదేవిధంగా ఈ బుగ్గలు బుగ్గలుగా వస్తున్న నీరు శివలింగం నుంచి మనం చూస్తూ ఉన్నాము. శివలింగం పైనుంచి కూడా నీరు వస్తూ ఉంది. ఈ నీరు కూడా ఎల్లప్పుడూ ఒకే తరహా ప్రవహిస్తూ ఉంది. అంటే ఈ నీరు చాలా పవిత్రంగా పరిశుద్ధంగా ఉంటుంది. ఈ నీటిలో స్నానం ఆచరిస్తే అనేక రోగాలు పోతాయి, అదేవిధంగా చేసిన పాపాలను కూడా పోతాయని భక్తాదులు అనేక మంది ఇక్కడికి వచ్చి స్నానం ఆచరిస్తారు. ప్రత్యేకించి కార్తీక మాసం సందర్భంగా అంటే ఈరోజు కార్తీక పౌర్ణమి ఉంది. ఇక్కడ చాలామంది లేడీస్ స్నానాలు ఆచరిస్తూ ఉన్నారు, స్నానం చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళందరూ కూడా అంటే ఇక్కడ స్నానం చేస్తే మంచి జరుగుతుందని సో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఈ విధంగా ఈ నీటి స్నానము లేదా ప్రత్యేకించి <clears throat> దీపాలు వెలిగించడము, అదేవిధంగా స్నానం ఆచరించడము, ఇవన్నీ కూడా ఎంతో పుణ్యమని, అదేవిధంగా కార్తీక మాసంలో ఏకాదశి కానీ, కార్తీక మాస సోమవారాలు కానీ, లేదా పౌర్ణమి రోజు కానీ ప్రత్యేక పూజలు చేసి ప్రత్యేకించి ఏదైతే కాలువ బుగ్గ రామేశ్వర స్వామి ఎంతో ప్రసిద్ధి. ప్రధానంగా అంటే నంద్యాల కర్నూలు మార్గ మధ్యలో శ్రీ బుగ్గ రామేశ్వర స్వామి ఇక్కడ వెలిసి ఉన్నాడు. అంటే స్థల పురాణం ప్రకారం ఏదైతే పరశురాముడు అంటే తన తల్లిని చంపిన పాప పరిహారం నేపథ్యంలో దేశ సంచారం చేస్తున్న సందర్భంగా ఇక్కడ ఈ ఆహ్లాదకరమైన వాతావరణం చూసి ఈ కొండ కోనలు ఇవన్నీ కూడా చూసి ఆయన కొంత తన్మయత్వం పొందినట్లు మనకు తెలుస్తూ ఉంది. ఈ క్రమంలోనే పంచ శివలింగాలు ఇక్కడ ప్రతిష్ఠించారు. ఆ రకంగా ఆయన అప్పట్లో చేసిన ఈ పంచ శివలింగాలు ఏదైతే బుగ్గ నుంచి భూమి నుంచి బుగ్గలుగా నీరు వస్తున్న నేపథ్యంలో శ్రీ బుగ్గ రామేశ్వర స్వామిని ఈ ఆలయానికి పేరు వచ్చిన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము. సో ప్రత్యేకించి ఈరోజు ఏదైతే కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ వేలాది మంది దీపాలు వేసారు. అదేవిధంగా అంటే సాయంత్రం కూడా అనేక మంది దీపోత్సవాలు చేసి అంటే తమ పాప పరిహారాన్ని కోసము ఆ శివుణ్ణి అదేవిధంగా విష్ణువును కూడా ఒకేసారి ప్రార్థించి భక్తాదులంతా కూడా మొక్కులు చెల్లించుకునే పరిస్థితులు ఉన్నాయి. కెమెరా పర్సన్ బావితో బసవరాజ్, BRK news, Kalvabugga.
Kalvabugga అనగా కాలువబుగ్గ క్షేత్రానికి మరియు పరశురాముడికి ఉన్న బంధం గురించి స్థానికంగా ప్రచారం పొందిన ఒక ముఖ్యమైన కథనముంది. కల్వబుగ్గలోని శ్రీ బుగ్గ రామేశ్వర స్వామి ఆలయాన్ని పరశురాముడే స్వయంగా నిర్మించినట్లుగా స్థానిక పురాణాలు, కథనాలు బలంగా చెప్తున్నాయి. పరశురాముడు తన తల్లి రేణుకాదేవిని సంహరించిన తర్వాత తన పాపం పోగొట్టుకోవడానికి అనగా క్షత్రియ నిగ్రహ పాపానికి ప్రాయశ్చిత్తం కోసం శివుణ్ణి ప్రార్థిస్తూ దేశంలోని పలు ప్రాంతాలలో అనేక శివాలయాలను నిర్మించారు. అందులో భాగంగానే ఈ కల్వబుగ్గ రామేశ్వర స్వామి ఆలయాన్ని కూడా స్థాపించారని చెప్తారు. ఈ క్షేత్రంలో ఉన్న కోనేరులో ఎల్లప్పుడూ శివలింగం శిరస్సు నుండి నీటి ఊట అనగా బుగ్గ వస్తుంది. పరశురాముడు తన గొడ్డలితో ఈ ప్రాంతంలో కొట్టగా ఆ దెబ్బకు భూమి నుండి ఈ పవిత్రమైన నీటి బుగ్గపైకి ఉబికి వచ్చిందనేది అనాదిగా వస్తున్న నానుడి, అందుకే ఈ ప్రదేశానికి కాలువ బుగ్గ అని పేరు వచ్చిందని స్థల పురాణం చెప్తుంది. ఈ విధంగా పరశురాముడు ఇక్కడ పంచలింగాలు ప్రతిష్ఠించడం జరిగిందంటున్నారు. ఈ ఆలయం నిర్మించడం మరియు నీటి బుగ్గ ఆవిర్భావంలో పరశురాముడి పాత్ర ఉండటంలో కల్వబుగ్గ క్షేత్రంలో ఆయనకున్న ప్రధానమైన బంధంగా పరిగణించబడుతుంది. ఉత్సవ వేడుకలు. కాల్వబుగ్గ రామేశ్వరంలోని శ్రీ భ్రమరాంబ బుగ్గ రామేశ్వర స్వామి ఆలయంలో ముఖ్యంగా మహాశివరాత్రి పండుగను మరియు దాని సందర్భంగా జరిగే బ్రహ్మోత్సవాలను చాలా ఘనంగా జరుపుకుంటారు. ముఖ్య ఉత్సవ వేడుకలలో మహాశివరాత్రి ఇక్కడ ప్రధాన పండుగ. శివరాత్రి రోజున స్వామివారికి విశేష పూజలు జరుగుతాయి. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను మహాశివరాత్రి సందర్భంగా కొన్ని రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఈ వేడుకలలో ముఖ్యంగా స్వామివారికి కళ్యాణోత్సవం వైభవంగా నిర్వహిస్తారు. అలాగే శివరాత్రి పర్వదినం పురస్కరించుకొని ప్రతి ఏటా రథోత్సవం కార్యక్రమం నిర్వహించి స్వామివారి రథాన్ని ఊరేగింపుగా తీసుకెళ్తారు. నందివాహన సేవ, ప్రభోత్సవం, వసంతోత్సవం, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు ఇతర పోటీలు అనగా కబడ్డీ, బండలాగుడు మొదలైనవి కూడా ఇక్కడ నిర్వహిస్తారు. అలాగే మాస శివరాత్రి, శ్రావణ మాసం, కార్తీక మాసాలలో కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ప్రత్యేక పూజలు చేస్తారు.
శ్రీ బుగ్గ రామేశ్వర స్వామి ప్రధాన ఆలయం ఏదైతే కర్నూలు నంద్యాల వెళ్ళే మార్గంలో ఉంది, ఇక్కడ కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు భక్తజనం వచ్చిన సందర్భము. ప్రధాన అర్చకులు నారాయణ స్వామి శర్మ గారు ఉన్నారు. ఆయన అడిగి ఆలయ విశిష్టత విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి స్వామి, కాలువ బుగ్గ రామేశ్వర స్వామి అంటేనే ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఆలయ ప్రతిష్టత ఏంటి? అశేష భక్తజనం వస్తుంటారు. భక్తజనానికి స్వామి ఎలా వాళ్ళ కోరికలు తీరుస్తాడు?
ఇచ్చట శ్రీ స్వామివారిని పరశురాముల వారు ప్రతిష్ఠించినట్టు శిలాశాసనం ద్వారా తెలుస్తున్నది. ఇది త్రేతాయుగ ప్రథమ పాదంలో ప్రతిష్ఠించినట్టు శాసనముల ద్వారా తెలుస్తుంది. స్వామి కింద నీటి బుగ్గ పుట్టడం వల్ల బుగ్గ అని, పరశురాముడు ప్రతిష్ఠించడం వల్ల రామేశ్వరం అని, బుగ్గ రామేశ్వర స్వామి నాకు పేరు. అన్ని శివాలయములు తూర్పుగా ఉంటే ఇక్కడ స్వామివారు పశ్చిముఖంగా ఉన్నారు. మనం ఏ శివాలయం పైన ఒకే నంది ఉంటుంది. ఇక్కడ రెండు నందులు విశేషం. ఒకటి స్వామి యొక్క వాహనంగా, ఒకటి ధర్మానికి ప్రతీకగా ప్రతిష్ఠించినట్లు శిలాశాసనం ద్వారా తెలుస్తున్నది. అలాగే అమ్మవారి పేరు భ్రమరాంబాదేవి. ఇక్కడ అమ్మవారికి 1983లో కంచి జగద్గురులు చంద్రశేఖర సరస్వతి శంకరాచార్య, శంకర జయేంద్ర సరస్వతి, శంకర విజయేంద్ర సరస్వతి శంకరాచార్యుల వారు కర్నూలు యందు చాతుర్మాసం చేసినారు 83లో. ఆ సందర్భంగా వాళ్ళు మరి తిరిగి కాంచీపురం వెళుతూ వెళుతూ ఉన్నప్పుడు కాలుబుగ్గలు ఇక్కడ ఆగి ఉన్నారు. అప్పుడు అమ్మవారికి శ్రీచక్రాన్ని వేయవలసిందిగా కోరటం జరిగింది. శ్రీవారు అనుగ్రహించి శ్రీచక్రాన్ని అమ్మవారికి ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి ఆలయం కొంత అభివృద్ధి చెందింది. అలాగే ఇక్కడ వేలాది వివాహాలు జరుగుతాయి. ఇక్కడ వేలాది వివాహాలు జరగటం వల్ల భార్యాభర్తల అన్యోన్యత, సంసారాలు బాగా ఉంటాయన్నది భక్తుల యొక్క ప్రగాఢమైన నమ్మకం, విశ్వాసం. అలాగే వారి యొక్క కుటుంబాలు కూడా ఈ యొక్క స్వామి యొక్క అనుగ్రహంతో మేలు జరుగుతూ ఉంది. ఇచ్చట ఈ అర్ధమండపాన్ని కృష్ణదేవరాయలు నిర్మించినట్టు శాసనం, ఇంకొక శాసనం ఉంది. ఈ ఆలయాన్ని శ్రీకృష్ణదేవరాయలు అర్ధమండపం నిర్మిస్తూ ఈ ప్రాంతాన్ని పాండ్యం రెడ్డిరాజుల ఏలుబడిలో ఉండింది. ఈ శ్రీకృష్ణదేవరాయలు వారు విజయయాత్ర సందర్భంగా ఈ ఆలయాన్ని దర్శించి ఇచ్చట పాండ్యం రెడ్డిరాజులను ఆదేశిస్తూ 418 ఎకరాలు మాన్యం పెట్టినట్లు ఉంది. సో ఈరోజు 418 ఎకరాలు లేదనుకోండి, ఆనాటికున్న స్థితికి ఈనాటికున్న స్థితికి ఈరోజు అధికారికంగా మాకు 200 చిల్లర మాన్యం ఉన్నట్లు గుర్తింపుగా ఉంది. సో ఇక్కడ వచ్చిన ప్రతి భక్తుడికి మేలు జరుగుతుందన్నది పూర్తి దృఢంగా చెప్పగలిగేటువంటి నమ్మకం. ఎందుకంటే అమ్మవారైతేమి ఈశ్వరుడైతేమి పరిపూర్ణంగా అనుగ్రహిస్తున్నటువంటి ఇది. అలాగే 31వ తారీఖు శనివారం రోజు కంచి జగద్గురులు శంకర విజయేంద్ర సరస్వతి శంకరాచార్య విచ్చేసి ఉన్నారు కాలోబుగా. ఇక్కడ ఆయన అనుగ్రహ భాషణం కూడా చేసినారు. ఆ రోజు చాలా బాగా ఉండింది. ప్రధానార్చకుడు కళ్ళే లక్ష్మణ శర్మ.
కార్తీక పౌర్ణమి సందర్భంగా శివుడికి పూజలు చేస్తే చాలా ప్రత్యేకత అంటారు. ఏంటి ప్రత్యేకత? ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత ఏంటి?
ఇక్కడ కార్తీక పౌర్ణిమ చాలా విశేషమైనటువంటిది. బుధవారంతో కూడిన పౌర్ణిమ చాలా విశిష్టతను కలిగిస్తుంది. ఇది చేయటం వల్ల ఆయుష్ను, ఆరోగ్యాన్ని, సంపదను ఇస్తుంది. అలాగే సాయంకాలంలో చేసేటువంటి దీపోత్సవం చాలా ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు ఇక్కడ దాదాపుగా 2000 నుంచి 3000 మంది మహిళలు దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
ఈరోజు సాయంత్రం దీపోత్సవ కార్యక్రమం వైభవం జరుగుతూ ఉంది. ఆవునైతే చేస్తే మరింత విశిష్టత అంటారు, ఏంటి దాని ప్రభావం?
ఇది ఆవు నెయ్యి అన్నది ఒక అంశము, నువ్వుల నూనె అన్నది కూడా ఒక అంశం. నువ్వుల నూనెతో చేసిన విశేషమైన ఫలితాలే, ఆవు నెయ్యితో చేస్తే మరింత విశేషమైనటువంటి ఫలితం. ఆవు నెయ్యి ఉన్నటువంటి ఔషధ గుణాలు కూడా ఆ విధంగా ఉంటాయి కాబట్టి ఆవు నెయ్యికే ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వబడింది శాస్త్రంలో. సో ఆవు నెయ్యితో వచ్చినటువంటి ధూమం అంటే వాటి యొక్క పొగ ఏదైతే ఉందో అది ఆయుష్ను, ఆరోగ్యాన్ని పుష్కలంగా ఇస్తుందన్నది శాస్త్ర సమ్మతమైన విషయం.
అంటే ప్రత్యేకించి ఈ మాసంలో శివుడికి అలాగే విష్ణువుకి కొలుచుకునే లేదా మొక్కుకునే అవకాశం ఉందంటున్నారు. అది ఏంటి శివుడికి విష్ణువుకి?
ఈ కార్తీక మాసం అన్నది శివకేశవులకు భేదాన్ని సూచించదు. అలాగే మాఘమాసం కూడా, మాధవమాసం కూడా శివకేశవులకు భేదాన్ని చూపదు. ఈ యొక్క కార్తీక మాసంలో వైష్ణవ ఉదయకాలంలో ఈశ్వరాభిషేకమని, సాయంకాలం విష్ణువాలయ సందర్శనమని శివపురాణాలు, కార్తీక పురాణం ఇవన్నీ కూడా తెలియజేస్తున్నాయి.
పరశురాముడు సంచారం చేస్తూ చేస్తూ ఇక్కడికి వచ్చాడు, తల్లిని చంపిన పాప పరిహారం కోసం వచ్చాడు అంటున్నారు. క్లుప్తంగా ఏదన్నా రెండు మాటలు చెప్పండి.
పరశురాముల వారు క్షత్రియ మహారాజుల సంహారార్థం 21 సార్లు భూమండలాన్ని సందర్శించారు. అంటే ఈ యొక్క భూమండలాన్ని తిరిగినారు. క్షత్రియ సంహారంలో జరిగినటువంటి పాప నివృత్తి కోసం, ఆ యొక్క దోషాన్ని పోగొట్టుకోవటం కోసం అక్కడక్కడ కొన్ని శివాలయాలను ప్రతిష్ఠించినాడు. అందులో భాగమే కాలుబుగ్గ శ్రీ బుగ్గరామేశ్వర స్వామి ఆలయం.
Thank you. పరశురాముడు అంటే తను చేసిన లేదా పొరపాట్లు పాప పరిహారార్థం ఇక్కడ సంచరిస్తూ పంచలింగాలు ప్రతిష్ఠించడం జరిగిందని ప్రధాన అర్చకులు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ బావితో బసవరాజ్, BRK news, Kalvabugga.
ఇక్కడ బాగా స్నానం చేసి పూజ చేస్తే బాగుంటుంది అని ఇక్కడికి వచ్చినాం. నీటిలో గంగాదేవికి వెలిగిస్తున్నాం.
స్నానం చేస్తే ఓకే ఓకే.
ఇక్కడ శివుడు ఉన్నాడు కాబట్టి ఇక్కడ పూజ చేస్తున్నాం. రోజు పౌర్ణమి రోజు బాగుంటుంది అని ఇక్కడ వచ్చినాం. చెప్పడానికి.
నమస్తే అండి, నా పేరు గాయత్రి. మేమైతే ఈరోజు పౌర్ణమి కాబట్టి కాలువబుగ్గకు వచ్చాము శివుని దర్శనం చేసుకుందాం అనేసి. అలాగే ఇక్కడ పుణ్యక్షేత్రాలు కాబట్టి ఇంకా మేము స్నానం చేసి ఎంచక్క దేవుని దర్శనం చేసుకోవాలనేసి, అలాగే ఇక్కడ దీపం వెలిగించి దేవుని దర్శనం చేసుకొని సంతోషంగా దేవునికి కోరిక కోరుకొని ఇంటికి వెళ్తాము. And thank you so much.
ఇక్కడ చేసినాం. 365 ఒత్తులు పెట్టి ఈరోజు పున్నమి సందర్భంగా బాగా గుడికి వచ్చి దర్శనం చేసుకున్నాము.
దీపాలు వెలిగించారా?
ఇవి వెలిగించాము. వచ్చాము ఫస్ట్ టైం, ఇది సెకండ్ టైము వచ్చినాము. బాగా దర్శనం అయింది. ఇంకా ఆయనే అంత లేదన్నా అంత మంచిగా జరగాలనే కోరుకుంటున్నాము.
ఈ కార్తీక మాసం స్నానాలు చేయడానికి వచ్చినాం.
Okay okay.
శివునికి పూజ చేసినాం, ఇంకా దీపాలు వదిలినాం. చాలాసార్లు వచ్చి చాలాసార్లు చేసిపోయినాం.
ఇద్దరికి విష్ణు నారాయణమూర్తి పాలసముద్రంలో ఉంటాడు కదా.
గంగమ్మ, పార్వతీదేవి, విష్ణుమూర్తి ముగ్గురు
ఈ విష్ణునారాయణమూర్తి యోగ నిద్రలో ఉంటాడు అనమాట. 3 నెలలు ఉంటాడు. ఈ పౌర్ణమి, ఈ కార్తీక ఏకాదశి నుండి పౌర్ణమి వరకు భక్తులలోనే తిరుగుతూ ఉంటాడు అనమాట.
ఉంటాడు.
Okay okay okay.
ఈరోజు మంచి విశేషమైన రోజు. ఇంకా ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, పౌర్ణమి, ఈ 4 రోజులు మంచిది.
విశేషమైన రోజు మంచిది.
కార్తీక సోమలో అనుకూలం.
అందరూ బాగుండాలి, అందరిలో మేము బాగుండాలి.
అందరూ బాగుండాలా, అందరం ఒక.
పూజలు అయినాయి. సంతోషంగా ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈ కాలువబుగ్గ రామేశ్వరం దగ్గర అందరు భక్తులలో వచ్చి సంతృప్తిగా పూజలు చేస్తున్నారు. వాళ్లకు వాళ్ళ కుటుంబాలకు చల్లగా చూడాలా బుగ్గరామేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. భగవంతుని దయ ఈ పూర్ణము మనకు ఎంతో పవిత్రమైనది. ఈ అవకాశాన్ని ఎన్ని జన్మల పుణ్యమో మనకు ఈ జన్మకు ధన్యం చేసుకోవాలనే కోరికతోని చేసుకుంటున్నారు స్వామి.
నా పేరు మంజుల. నేను తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చాను ఇక్కడికి. ఈ శ్రీ కాలువబుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ చాలా పవిత్రమైనది, చాలా ప్రతిష్టమైనది. ఇక్కడ పూజ చేసుకున్న, ఇక్కడ మొక్కుకున్న కూడా చాలామందికి మంచి జరుగుతుందని నమ్మకం. అందుకే మేము కూడా తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ మొక్కుకున్నాము. మాకంతా మంచి జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.